ఏపీలో వైసీపీ పోలీసుల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. కీలకమైన పోస్టులో ముఖ్యమంత్రి కులం వారిని నియమిస్తుంటే ఐపీఎస్ అధికారుల సంఘం ఏం చేస్తోందని వైసీపీ ప్రశ్నించింది. మరోవైపు పోలీస్ నియామకాలపై జగన్ చేసిన వ్యాఖ్యలను వెనక్కు తీసుకోవాలి అంటూ డిమాండ్ చేశారు పోలీస్ సంఘం అధికారులు.
ఎన్నికల వేళ పోలీస్ అధికారులు ప్రమోషన్లు, పోస్టింగ్లన్నీ ఒక సామాజిక వర్గానికి చెందిన వారికే అధికంగా ఇచ్చారంటూ దీనిపై ఎన్నికల సంఘం కలుగజేసుకోవాలని వైసీపీ అధినేత సీఈసీకి ఫిర్యాదు చేశారు. దీంతో ఏపీలో పోలీసు పదవుల వివాదం రాజకీయంగా మారింది. కొంతమంది పోలీసులు ఏసీబీ కేసులను ఎదుర్కొంటున్నా వారి సామాజిక వర్గమైతే చాలు మంచి పోస్టుల్లో నియమించారని ఆరోపించారు. నాన్ కేడర్ అధికారులను నియమించే సమయంలోనూ ఒకే సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నారంటూ సీఎం, హోంమంత్రి, డీజీపీలపై మండిపడ్డారు వైసీపీ నేతలు.
మాకు తెలిసి ఒక్క నలుగురు తప్ప మిగతా అందరూ ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఆ ఒక్క సామాజిక వర్గం కూడా ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సామాజిక వర్గం. దీంట్లో మళ్ళా కొంతమంది దీంట్లో ఏసీబీ ట్రాప్ ఎంతమంది ఉన్నారు తెలిసిన, ఏసీబీ కేసులు వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలిసిన, ఏసీబీ కేసులు కూడా ఉన్నాయి దీంట్లో. మళ్ళా ఒకరు కేశప్ప ఉదాహరణకు Thullur capital area ACB case జరుగుతూ ఉంది, మళ్ళీ బ్యాక్ టు తుళ్ళూరు.
పోలీస్ అధికారులు టీడీపీ జెండాలు మోస్తుంటే మీరేం చేస్తున్నారని వైసీపీ నేతలు డీజీపీని కూడా ప్రశ్నించారు. 121 పోస్టులున్న చోట 5 ఎస్సీలు, 4 కాపులు మాత్రమే ఉన్నారంటూ జాబితాను బయటపెట్టారు వైసీపీ నేతలు.
పోలీస్ ఆఫీసర్లను ఇంటికాడ పిలిపించుకొని thank you CM sir అంటే వాళ్ళు పనిచేస్తుండేది ఒక పొలిటికల్ పార్టీకా, ఒక లీడర్కా, వాళ్ళు పనిచేస్తుండేది ప్రజలకా? ఏందండి ఇవన్నీ? సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు బస్సులకు పచ్చ జెండాలేసి ఫ్లాగ్ ఊపుతారా? ఏంటివండి ఇవన్నీ అసలు? వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత భోజనాలు పెట్టుకుంటా సీఎంను పొగడ్డామా? ఎంత అన్యాయం ఉంది, ఎంత దారుణం. పోన్లే ఇవన్నీ చేసినారు కదా. ఇక్కడ చూడండి, ఈయన ఇంకా ఫేవర్డ్ ఆఫీసరు, ఈయన మంత్రి అచ్చెన్నాయుడు గారి తమ్ముడు, స్వయాన తమ్ముడు, ఫేమస్ ఆఫీసర్. డైరెక్ట్గా బోర్డు చూడండి ఎట్లా పట్టుకున్నాడు దాన్ని.
కీలకమైన ఇంటెలిజెన్స్ విభాగంలో కూడా ఒక కులం వాళ్లే ఎందుకున్నారంటోంది వైసీపీ. నిష్పాక్షికంగా వ్యవహరిస్తున్నామంటున్న డీజీపీ జగన్పై హత్యాయత్నం కేసును ఎన్ఐఏకు ఎందుకు ఇవ్వటం లేదని ఆ పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు.